అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Telangana and Andhra Pradesh senior high court advocate Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఇంజక్షన్ ఆర్డర్ అంటే ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాలి, కాస్త వివరించండి.
ఇంజంక్షన్ ఆర్డర్ అంటే నేను ఇంతకుముందు యూట్యూబ్లో చెప్పాను, చాలాసార్లు చెప్పాను. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మీ భూమిలో ఎవరైనా కబ్జా చేస్తే మనం ఏం చేస్తాం? వెంటనే కోర్టునే మనం ఆశ్రయిస్తాం, అంతే తప్ప పోలీస్ స్టేషన్కి వెళ్ళడం వీలు లేదు, అసలు వెళ్ళకూడదు కూడా. కొంతమంది కంగారు పడి వెళ్ళిపోతారు, నా భూమిలో కబ్జా చేశారని. పొరపాటు, అటు సైడే వెళ్ళకండి. మీరు డైరెక్ట్గా మీ యొక్క సమీప జ్యూరిడిక్షన్లో ఒక సివిల్ దావా వేయండి. ఆ దావాతో పాటు ఫస్ట్ అయితే ఒక ఆర్డర్ 7 వేయండి, రూల్ 1 and 2. Order 7లో me property అయితే మీరు ప్లేంటిఫ్, మీ ప్రాపర్టీ ఎవరైతే కబ్జా చేశారో డిఫెండెంట్, దాన్ని అంటారు వాది ప్రతివాది. ఈ పిటిషన్తో పాటు ప్లెయింట్ అంటారు దీన్ని. ప్లెయింట్ క్లెయిమ్, ఏం క్లెయిమ్ చేసుకోవాలి? నీ ప్రాపర్టీని క్లెయిమ్ చేసుకోవాలి. అది టైటిల్ డిక్లరేషన్ వేసుకోవాలి. Title declaration recovery of possession. మీ పొజిషన్ని వేరేవాడు ఆక్రమిస్తే దాన్ని ఏం చేయాలి మన కోర్టులో? Recovery of possession. ఇంకోటి చెప్తున్నాను, చాలామంది గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 4-5 రిలీఫ్స్ అడుగుతున్నారు. 4-5 రిలీఫ్స్ అడిగినప్పుడు కోర్టు కూడా ప్రాపర్గా మీరు కోర్టు ఫీజు కట్టండి. టైటిల్ డిక్లరేషన్ దాని కోర్టు ఫీజు ఎంత చెప్పండి, ఇంజక్షన్ ఆర్డర్ ఏందో కోర్టు ఫీజు ఎంత. ఇప్పుడు దేనికి అంత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓవరాల్గా కోర్టు ఫీజు రాసేస్తున్నారు. తప్పు అది. నువ్వు ఏ రిలీఫ్ అయితే అడుగుతున్నావో ఆ రిలీఫ్ తగ్గట్టుగా కోర్టు ఫీజు కట్టాలి. ఏ రిలీఫ్ అయితే suit for recovery of possession దానికో కోర్టు ఫీజు కట్టు, ఇంజక్షన్ సూట్ ఫర్ ఇంజక్షన్ దానికో కోర్టు ఫీజు కట్టు. అట్లా ఏ రిలీఫ్ అయితే ఆ రిలీఫ్కి మనం కోర్టు ఫీజు కట్టుకోవాలి. కట్టుకొని క్లారిటీగా రాయాలి. కాజ్ ఆఫ్ యాక్షన్లో కరెక్ట్గా మెన్షన్ చేయండి. మీరు ఏం అడుగుతున్నారు కోర్టుని, అరే ఏం అడుగుతున్నారు మీరు, మీకు ఏం కావాలి, మీకు ఏం రిలీఫ్ కావాలి, మీకు ఏమైంది, మీ ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ రాయాలి, ఇవన్నీ పొందుపరచాలి. క్లారిటీగా రాస్తేనే కోర్టు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. క్లియర్ కట్గా రాస్తేనే వాళ్ళకి ఏం రాసారో వాళ్ళకి క్లారిటీగా రావాలి కదా. ఇప్పుడు మనము రేపు పొద్దున ఆర్గ్యుమెంట్ చెప్తాం, ఆర్గ్యుమెంట్ చెప్పేది వాళ్ళ దగ్గర కాపీ ఉంటుంది, ఒరిజినల్ కాపీ వాళ్ళ దగ్గర ఉంటుంది. మనం జెరాక్స్ కాపీ తీసుకొని మనం ఆర్గ్యుమెంట్ చెప్తాం. మనం చెప్తాం ప్లీజ్ రిఫర్ పేజ్ 3 అంటాం. పేజ్ 3లో ఏం టాపిక్ చెప్పాలనుకుంటున్నాం ఆ పాయింట్స్ మనం వాళ్ళు చదువుతుంటారు, మనం చదువుతుంటారు, వాళ్ళు చూస్తుంటారు, టిక్లు పెట్టుకుంటారు క్లారిటీగా ఉందా లేదా అని. కాబట్టి ఒక కోర్టులో కేసు చేసేటప్పుడు చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు. నాకు వచ్చిన అనుభవం మీద నేను చెప్తున్నా, ఎక్స్పీరియన్స్. ఇంజక్షన్ ఆర్డర్ వేయండి. Order 9, order 39, rule 1 1 2 3. దాంట్లో ఇంజక్షన్ ఆర్డర్లో 2-3 రకాలు ఉన్నాయి. Ad interim injunction order temporary 90 days, perpetual injunction order permanent, permanent injunction order ఏదైనా అది ఏదైనా ఇవ్వచ్చు. అర్థమైందా? మ్యాండేటరీ ఇంజక్షన్ అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా వాడు వచ్చి కబ్జా చేశాడు నీ ప్రాపర్టీ, దాన్ని మ్యాండేటరీ అంటారు.
ఇన్స్టెంట్గా కూడా వేయొచ్చు.
వేసేయచ్చు వెంటనే. ఇది వేసుకోండి. వేసుకుంటే కోర్టులో కొట్లాడ అవుతుంది, ట్రయల్ అయ్యే లోపల మీకు కనీసం మీ ప్రొటెక్షన్, మీ ప్రాపర్టీని కోర్టు కాపాడుతుంది. ఈ భూమి మీదే అనుకైతే కానీ, ఎందుకంటే రేపు పొద్దున కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. అక్కడ మీ భూమిలో కబ్జా చేస్తాడు వాడు, కబ్జా చేసి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాడు. ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఆపడానికే ఇంజక్షన్ ఆర్డర్. మీకు అర్థమైందా పాయింట్? దాంట్లో యాడ్ ఇంటీరియం అంటారు. యాడ్ ఇంటీరియం ఇంజక్షన్ అంటే టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్. అది తాత్కాలికమైన ఇంజక్షన్ ఆర్డర్ 90 రోజులకి ఇస్తారు. అది 90 రోజులు పెట్టుకోండి. 90 రోజులు అయిపోతుందనగానే ఇంకా మీ కోర్టులో కేసు నడుస్తున్నాను కదా, దాన్ని మళ్ళీ అమెండ్ చేయండి, కంటిన్యూ చేయండి, దాన్ని మళ్ళీ ఇంకో పిటిషన్ అనేది కంటిన్యూ చేయండి. అలా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు పర్పస్ ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వలే, మీకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వలే, టెంపరీ ఇస్తున్నాడు. ఆ టెంపరీ కూడా 90 రోజుల లెక్క, లిమిట్ 90 డేస్. 90 డేస్ అయిపోతున్నాను కానీ 89 డేస్లో మళ్ళీ మీరు యాడ్ చేయాలి, మళ్ళీ ఇంకో పిటిషన్ వేయాలి, అది కంటిన్యూ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారు, 90 రోజులు కానీ పడుకుంటారు, ఇక దాని మీద మర్చిపోతారు, పోతుంది అక్కడ అది. కాబట్టి ఇంజక్షన్ ఆర్డర్ అనేది ఎవరైనా సరే మీ భూమిలో ఎవరైనా కబ్జా చేస్తే ఆ కబ్జా కాకుండా కాపాడుకోవడానికే ఒక పిటిషన్ వేసి, ఆ పిటిషన్తో పాటు ఇది కూడా అఫిడవిట్లో ఆర్డర్ 39 రూల్ 1 2 3 వేసేసి మీరు కోర్టుకు కానీ సబ్మిట్, కోర్టు ఫీజు ఉంటుంది. ఆ కోర్టు ఫీజు నీ వాల్యూ ఆఫ్ the property, ఆ ప్రాపర్టీ కరెక్ట్గా మీరు కోర్టు ఫీజు కడితే మీకు నంబర్ అవుతుంది, సూట్ నెంబర్ అవుతుంది. సూట్ నెంబర్ ఏంటంటే మీకు ఆటోమేటిక్గా డాక్యుమెంట్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టే. కాకపోతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని మీరు కోర్టుకు సబ్మిట్ చేయాలి. కోర్టు సబ్మిట్ చేసిన తర్వాత మీ ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళీ మీకు రిటర్న్ వస్తుంది. ఎప్పుడు రిటర్న్ వస్తుంది? మీ తర్వాత కేసు అంతా అయిపోయిన తర్వాత ట్రయల్ అయిపోయి డిగ్రీ వస్తుంది కదా, మీకు ఆర్డర్ వస్తుంది. దాన్ని డిగ్రీ ఆర్డర్ అంటారు. ఆర్డర్ మీకు కానీ ఎవరికి అనుకూలంగా వస్తే వాళ్ళకి వచ్చినప్పుడు మీరు డాక్యుమెంట్స్ మళ్ళీ ఒక మెమో చేసుకోవాలి. అది కూడా మీరు కాదు, అడ్వకేట్ వేయాలి. అంతవరకు మీరు అడ్వకేట్ తీయకండి. వెంటనే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కొంతమంది కక్కులు పడి డబ్బులు తీసేస్తారు అడ్వకేట్ని. అడ్వకేట్ని ఆఖరి వరకు ఉంచుకోండి, మీ కేసు అయ్యే వరకు ఉంచుకోండి. మీ మళ్ళీ డాక్యుమెంట్స్ మీకు మళ్ళీ చేతికి వచ్చేంత వరకు అడ్వకేట్ని పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీన్ని ఇంజక్షన్ ఆర్డర్ అంటారు.
సార్, మీరు రియాక్ట్ అయిన పద్ధతిలో తెలుస్తూ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ అంటే చాలా మందికి అవగాహన లేకుండా చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు. సో మొత్తానికి ఇంజక్షన్ ఆర్డర్ అసలు అంటే ఏంటి, దీన్ని ఏ ఏ సిచ్యువేషన్లో మనం ఇంజక్షన్ ఆర్డర్ వేసుకోవాలనేది చాలా బాగా చెప్పారు సార్. సో మొత్తానికి ఇది ఇంజక్షన్ ఆర్డర్ మీద మన కళానిధి గారితో మన డిస్కషన్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.